బైబిల్లో ఒక విందు కోసం రాయబడి ఉంది. ఆ విందుకు వచ్చిన వాళ్ళందరికీ బయటే పెళ్లి వస్త్రం ఎత్తున్నారు, ఒక గౌన్. పెళ్లికి పిలబడిన వాళ్ళందరూ లైన్కి వస్తున్నారు, వాళ్ళందరికీ ఒక గౌన్ ఇస్తున్నారు, వస్త్రం. ఒకడు దొడ్డిదారిని దూరాడు. ఈ వడ్డన చేసే వ్యక్తుల్లో ఒక ఆయన చూసి అక్కడ ఉన్న విందు మెయిన్ వ్యక్తికి చెబితే ఆయన వచ్చి అంటాడు, ఇదిగో స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేకుండా ఎలా వచ్చావు అంటే, సిస్టమేటిక్ ఒక పద్ధతి, ఒక విధానం ప్రతి వ్యవస్థలో ఉంది, ప్రతి వ్యవస్థలో ఉంది. ఇప్పుడు చూడండి, స్కూల్ పిల్లలు ఉంటారు, ఏ స్కూల్కి ఆ స్కూల్కి డ్రెస్ కోడ్ ఉంటుంది, ఉంటుందా? ఉంటుందా? యూనిఫామ్. ఆ డ్రెస్ కోడ్ చూసి వీళ్ళు పలానా స్కూల్ వాళ్ళు అంటాం. ఇప్పుడు ట్రాఫిక్ పోలీసు ఎక్కడ తెలుస్తుంది? వాడు వేసుకున్న వస్త్రాన్ని బట్టి మనం ట్రాఫిక్ పోలీసుని గుర్తుపడతాం. ఎస్ఐ గారు ఎక్కడ తెలుస్తుంది? ఆయన వేసుకున్న వస్త్రం బట్టి తెలుస్తుంది. ఈ వస్త్రాలు వేసుకోవాలని మధ్యలో వెళ్ళాడు ఈ నేసి పాడేస్తారు. తన్నిన తర్వాత నేను ఎస్ఐ గారు రా అంటావు, సార్ సార్ సారీ సార్ తెలియకుండా కొట్టా సార్ అని, నాకు తెలియకుండా కొడతారా నన్ను అని లెగుతాడు. అంతెందుకండి, ఆటో డ్రైవర్స్ ఉన్నారా, వాళ్ళు కూడా ఏముంటుంది, సొక్కా ఉంటుంది. బీట్ కానిస్టేబుల్ వారు కేసులు రాస్తున్నప్పుడు వాడు పక్కన ఆపి మర్యాదగా వేసుకుంటాడు సొక్క, ఇష్టం లేకపోయినా వేసుకుంటాడు. ఎందుకంటే ఏం రాస్తాడు, కేసు రాస్తాడు కనుక. ఖచ్చితంగా రూల్స్ తగినట్టుగా నడవాలి. రూల్స్ మీరితే మాత్రం కేసు ప్రాబ్లం క్రియేట్ అయిపోద్ది. అలాగే మేలుకు తగినట్లుగా, విశ్వాసికి తగినట్లుగా ఒక వ్యక్తి నడవాలి అంటే దైవ సంబంధమైన పద్ధతి తెలుసుకొని ఉండాలి. దేవుని బిడలగా దైవిక పద్ధతి మనకు తెలిస్తే, ఆ క్రమానికి అప్పగించుకోగలిగితే, ఆ క్రమంలో మనం రాగలిగితే, ఉండగలిగితే, ఆ దానికి తగినట్లుగా నడవగలిగితే దేవుడు ఖచ్చితంగా తగిన బహుమానం మనకిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ గాయుతో యోహాను పాస్టర్ అన్నాడు, నువ్వు సంఘంలో విశ్వాసికి తగినట్లుగా నడిచావు. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం, త్వరగా.
తన రాజ్యమునకును మహిమకును మిమ్మల్ని పిలుచుచున్న దేవునికి తగినట్టుగా మీరు నడుచుకొనవలెనని.
ఎలా నడవాలట? దేవునికి తగినట్లుగా నడవాలి. ఎలా నడవాలి? భార్య భర్తకు తగినట్లుగా నడవాలొద్దా చెప్పండి? పిల్లలు తల్లిదండ్రులు తగినట్లుగా నడవాలి. స్కూల్లో స్టూడెంట్స్ స్కూల్ యాజమాన్యం తగినట్లుగా నడవాలి. పెడత మొహం కటింగ్ చేసుకుని పోయావనుకో, కొన్ని స్కూల్స్లో వీళ్ళు పోజులు కొడుతున్నారని చెప్పి ఫీజులు పీకుతున్నారు. ఏయ్ నువ్వు కటింగ్ సరిగ్గా లేదనుకో నేనే అత్త అంట కత్తిరా. ఇప్పుడు రూల్ అది కాదు. మా ఎన్షాట్ చేయడు ఈ బడాయోడు, ఈ సొక్కని మనిషి దూరుతాడు, అదొక స్టైల్ ఆడికి. ఈ తెక్కలోడు ఈ కాలర్ సక్రంగా వేయడు, దాన్ని పైకి లేపుతాడు అచ్చోసి రాంబోతులేక తిరగడానికి. ఏం ఉండకూడదు. భార్య భర్తకు తగినట్లుగా నడుచుకుంటే సంసారం సాఫీయా సాఫా సాఫీ పోద్ది. పిల్లలు తల్లిదండ్రులు తగిన నడితే విమానం మోకకుండా టయాన్ని బోబెట్టి పంపిస్తారు. స్కూల్లో పిల్లలు యాజమాన్యానికి తగినట్టుగా నడితే ఎండలో నిలబెట్టకుండా కమ్మంగా ఫ్యాన్ వేసి కుర్చీలో కూర్చోబెడతారు. లేదనుకో అంతే సంగతి. అట్లాగే మనం ఎవరికి తగినట్లు నడవాలి? దేవునికి తగినట్లుగా నడవాలి. మన నడవడి, మన ప్రవర్తన దేవునికి తగినట్లుగా ఉండాలి. అలా లేకపోతే మాత్రం నష్టపోయేది మనమే. జాగ్రత్త. బైబిల్ చెబుతుంది, దేవుని రాజ్యానికి దేవునికి తగినట్లుగా మనం నడవాలి. మన వస్త్రాధరణ కానీ, మన మాట తీరు కానీ, మన ప్రవర్తన కానీ, మన పోకడ కానీ, మన విధానం కానీ దేవునికి తగినట్లుగా, దేవుడు ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో అలా ఉండాలంతే. నీకు పరలోకం ఇచ్చేది ఎవరు? నిత్యత్వంలో చేర్చుకునేది ఎవరు? ఇప్పుడు దానికి తగ్గట్టుకు నువ్వు లేవనుకో, ఆటోమేటిక్గా నువ్వు డిలీట్ చేయబడతావు. నువ్వు నేను నిత్యత్వంలో ఉండాలని ఆయన కోరిక.